హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి నా నైట్ రొటీన్ vlog అనమాట. నైట్ ఏం పనులు చేస్తాను ఏంటని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే కూడా అంట్లన్నీ వాష్ చేసి నీట్గా పెట్టేసింది అనమాట. వాటర్ కూడా పట్టిందనమాట. ఇంకోండి అంతా కూడా నీట్గా వాష్ చేసి పెట్టింది. ఈరోజు అయితే నేను చేయలేదు పని, అమ్మ చేసేసింది అనమాట. నాకు ఒంట్లో కొంచెం బాగాలేదని చెప్పి. ఎట్లయినా అమ్మ మనసు వెన్న అంటారు. ఇదిగోండి, ఇంకా రేపు మార్నింగ్ మా పాప క్యారేజీ కట్టాలి కదా, ఆ కూరగాయలు కూడా తీసి పెట్టిందనమాట. పొద్దున్నే హడావుడి అవి లేకుండా కూడా. మీరు ఈరోజు ఏం చేశారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. మార్నింగ్ అయితే చికెన్ అయితే వండుకున్నాము. ఇంకా సాయంత్రం వచ్చేసి అట్లు పోసుకొని చికెన్ అయితే తినామన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది మీరు ఎవరు ఏంటి అని అడుగుతున్నారు, మీది ఏ ఊరు అని కూడా అడుగుతున్నారండి. మా ఊరు వచ్చేసి మంగళగిరి అనమాట. గుంటూరు తెలుసు కదండి, గుంటూరు పక్కన మంగళగిరి మా ఊరైతే మటుకి. ఆల్రెడీ నేను ఇదివరకు యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, అదైతే మటుకి పోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా కిచెన్ అయితే మటుకి. ఒకసారి హోమ్ టూర్ అయితే చేస్తాను. చెత్త చెత్తగా ఉన్నట్టుంది మా ఇల్లు అయితే మటుకి. ఇప్పుడు వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thank you so much అండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఛానల్ కొత్తగా అయితే స్టార్ట్ చేయలేదు, నాకు పాత యూట్యూబ్ ఉంది, అదైతే నా మెయిల్ ఐడి నేను మర్చిపోవటం వల్ల ఛానల్ అయితే పోయింది, ఫోన్ మారిపోవటం వల్ల. ఇంకా మళ్ళీ కొత్తగా అయితే స్టార్ట్ చేశాను. ఏదైనా చాలా కష్టపడాలి ఒకటి అనేది మనం తెచ్చుకోవాలంటే. ఏం లేదు ఫ్రెండ్స్, ఏదైనా సరే కొంచెం హెల్ప్గా ఉంటుంది మా వారికి అని చెప్పేసి చేస్తున్నాను. మా పిల్లలు ఏం చేస్తున్నారు ఏంటనేది చూపిస్తాను, పదండి. ఇంక ఇక్కడైతే లైట్ ఆఫ్ చేసి, ఇంకా అమ్మ కూడా పడుకుంది అనమాట అక్కడ. ఇదిగోండి మా పిల్లలు, మా వారు, మా బుడ్డది, మా ఆయన. హాయ్ చెప్పమ్మ మంజు. ఇంక ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లల్ని నిద్రపించాలి, రేపు స్కూల్ ఉంటుంది వీళ్ళకి. మా మంజు అయితే అసలు లెగవదనమాట, చాలా అంటే చాలా అల్లరి. ఇప్పుడు వీళ్ళు నిద్రపోయేటప్పటికి నా దుంప తెగి గంపకి అయ్యిద్ది అనమాట. అంత బాగా చూడండి ఇప్పుడు ఆడుకుంటున్నారు ఆటలో. టైం వచ్చేసి 12 అవ్వస్తుంది. ఇంకా వీళ్ళకైతే నైట్ అవ్వలేదు. పొద్దున్నుంచి ఇంట్లో పనులు చేసి మనకైతే అలసట వచ్చింది, కానీ వాళ్ళకైతే అలసట అయితే రాదనమాట. మా జానమ్మ చూడండి. ఇంకా మా ఆయన అయితే ఫోన్లో మునిగి తేలుతూ ఉంటాడు, అది కామన్గా ఉండేది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మటుకి. మీరు ఈరోజు ఏం చేశారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.